Hello brothers and sisters, welcome to AP schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో పింఛన్ల పంపిణీ అయితే ప్రారంభం కాబోతోంది. మరి ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని ప్రభుత్వం అయితే ఉదయం 7 గంటల నుంచి, అంటే ఇప్పటికే ప్రారంభమైందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈ ఫిబ్రవరి నెల పింఛన్లను ఇంటింటికి వెళ్ళి వారు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల పైన ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. మరి కొత్త పింఛన్లను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే మనకు ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీని ఈరోజు, రేపు ఆదివారం కనుక ఈరోజే మనకు ప్రారంభించడం జరిగింది. మరి రేపు ఆదివారం, రేపు పింఛన్ల పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ కూడా 2వ తారీఖు సోమవారం రోజున పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఈ 1, 2 తారీఖుల్లో ప్రతి నెల కూడా మనకు ప్రభుత్వం ఏ విధంగా పింఛన్ పంపిణీ చేస్తుందో అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలలో కూడా పింఛన్ల పంపిణీని ప్రభుత్వం అయితే మనకు ప్రారంభించింది. 1వ తారీఖు ఆదివారం సెలవు వచ్చింది కాబట్టి మళ్ళీ 2వ తారీఖు, తిరిగి 2వ తారీఖు పింఛన్ పంపిణీని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు అయితే 31వ తారీఖే పింఛన్ పంపిణీ ఉంటుంది. తిరిగి మళ్ళీ కూడా 2వ తారీఖు ఉంటుంది. మీరు పింఛన్లను అయితే తీసుకోండి ఖచ్చితంగా, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఒకవేళ ఈరోజు మీరు మిస్ అయినా కానీ తిరిగి మళ్ళీ కూడా 2వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు తీసుకోవచ్చు. మరి అప్పుడు కూడా మిస్ అయిపోతే తిరిగి మార్చిలోనే మీరు 2 నెలల పింఛను కూడా తీసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది, ప్రారంభమైంది ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ. తప్పకుండా మీరు పింఛన్లను అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ పింఛన్ల పంపిణీతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీని ఎప్పటి వరకు కొనసాగిస్తారు? మరి గత నెలలో పింఛన్ తీసుకోకుంటే ఈ నెలలో 2 నెలల పింఛన్ ఇస్తారా లేదా? అలాగే కొత్త పింఛన్లు, ముఖ్యంగా 50 ఏళ్ల పింఛను కానీ, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, నాలాంటి వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయాలి. చాలామంది 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇట్లా మీకు చూస్తే విషయం అనేది ఏం అర్థం కాదు. దయచేసి చివరి వరకు చూసేయండి. చివరి వరకు చూసి వీడియోని ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మన ఏపీ స్కీమ్స్ అలర్ట్స్ ఛానల్ మీకోసం అయితే అందిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా వివరాలు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి కొద్దిసేపటి క్రితమే పింఛన్ల పంపిణీ అనేది పూర్తయింది. పంపిణీ మొదలైందనమాట, పూర్తి అవ్వలేదు, ఇంకా మొదలైంది. పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. మరి ఫిబ్రవరి నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీని రేపు ఆదివారం కాబట్టి ఈరోజే మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి మీరు ఎక్కడున్నా అంటే ఇప్పటికే మీరు మీ గ్రామంలో ఉంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇంటికి వచ్చి మీకు పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. లేకపోతే కనుక మీరు ఈరోజు ఒకవేళ మీరు తీసుకోలేకపోయినా కూడా తిరిగి మళ్ళీ కూడా 2వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మీరు సచివాలయానికి వెళ్ళి మీ సచివాలయ అధికారులను కలిసి మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు అనమాట. మీ పింఛన్ పైసలు అయితే ఎక్కడికి వెళ్ళవు, మీకు ఎటువంటి ఇబ్బంది కూడా లేదనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు తప్పనిసరిగా ఈ విధంగా చేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. పింఛన్లను అయితే తప్పనిసరిగా తీసుకోండి. మరి ఒకవేళ ఈ నెలలో మిస్ అయిపోయినా కూడా తిరిగి మళ్ళీ కూడా వచ్చే నెలలో తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు అవసరాలు ఉంటాయి కదా, ప్రతి నెల కూడా మందులు కొనుక్కోవడానికో మరి ఇతర ఖర్చులు ఉంటాయి మనకు. కాబట్టి పింఛన్ డబ్బులు అనేది మనకు అవసరం. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకోండి. ఎక్కడన్నా ఒకవేళ మీ వాళ్ళు ఈరోజు రాలేకపోయినా మిస్ అయిపోయింటే రేపు ఆదివారం రేపు పింఛన్ పంపిణీ ఉండదు, తిరిగి మళ్ళీ కూడా సోమవారం ఉంటుంది. సోమవారం సాయంత్రం 5 గంటల లోపు వచ్చి తీసుకోవచ్చు. ఒకసారి ఆ విధంగా కూడా మీరు చెప్పండి, దాని ప్రకారం మీరు పెన్షన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక ముఖ్యంగా 50 ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి 50 ఏళ్ళ పింఛన్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి 50 ఏళ్ళ పింఛన్ పైన ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మనకు అవకాశం కల్పించలేదు, అవకాశం ఇవ్వను కూడా లేదు. మరి ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉంది. అలాగే ఇప్పటికే 63 లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పింఛన్లను పెంచడం జరిగింది. భారీగా 1000 రూపాయలు పెంచడం జరిగింది. కొన్ని పింఛన్లకైతే మనకు 3000 ఇస్తుంటే 6000 చేశారు. ఇట్లా పింఛన్ల పెంపు చేసి అందరికీ కూడా ఇప్పటికే పింఛన్లను పక్కాగా పగడ్బందీగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రభుత్వానికి ప్రతి నెల కూడా ఇచ్చేస్తున్నారు. ప్రతి నెల 2 రోజుల పాటు కూడా పింఛన్ పంపిణీని పూర్తి చేసి పింఛన్లను పెండింగ్ పెట్టేదంట అట్లేం లేకుండా మనకు చేస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ దాని ప్రకారం మీకు ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా ఈ కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉండాలి. ముఖ్యంగా 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఈ బీసీలకు మాత్రమే 50 ఏళ్ల పింఛన్ ఉంటుందని చెప్పి కూడా ఒక ప్రకటన అయితే వచ్చింది. కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం నిర్ణయం మార్చుకుని బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీ మైనారిటీల్లో కూడా మనకు పేదవాళ్ళు ఉన్నారు. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలందరికీ కూడా 50 సంవత్సరాల పింఛన్ను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 50 సంవత్సరాల పింఛన్కు మనకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి 50 సంవత్సరాల పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. 50 సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో మీరు వయసుకు సంబంధించి ఎటువంటి మార్పులు కూడా చేయొద్దు. ఒకవేళ మీరు వయసుకు సంబంధించి కనుక చేస్తే కనుక మీరు ఈ పింఛన్ అనేది అప్లై చేసుకోలేరు.
ఖచ్చితంగా మనకు ప్రభుత్వం ఈ ప్రూఫ్స్ని రెడీగా పెట్టుకుని ఉండండి. మరి ఆధార్ అప్డేట్స్ హిస్టరీ కూడా అడగచ్చు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చూసుకుని రెడీగా పెట్టుకోండి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా. ఈ ఫిబ్రవరి నెల రెండో వారంలో మనకు దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి మొదటగా 50 ఏళ్ల పింఛన్కే దరఖాస్తులు స్వీకరిస్తారని సమాచారం అయితే ఉంది. మరి దీంతో పాటుగా వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛన్ల కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మిగిలినటువంటి కేటగిరీల పింఛన్లకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాలంటే కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా వీటితో పాటు అదనంగా మీరు ఏ కేటగిరీకి అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ప్రూఫ్స్ కూడా ఉండాలి, ఆ సర్టిఫికేట్స్ ఉండాలి. మరి ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉండాలి, నేతన్న అయితే నేతన్న సర్టిఫికేట్ గుర్తింపు కార్డు ఉండాలి, ఇట్లా డప్పు కార్డులు అయితే డప్పు కళాకారుల గుర్తింపు కార్డు ఉండాలి, ఇట్లా అన్నీ కూడా ఉండాలన్నమాట. వీటన్నిటితో కూడా మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇవ్వబోతోంది ఫిబ్రవరి నెల రెండో వారంలో. మరి వికలాంగుల పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. మరి ఈ నెలలో కూడా ఎటువంటి వికలాంగుల పింఛన్లను కూడా ప్రభుత్వం పెండింగ్ పెట్టలేదు, అంటే ఇవ్వకుండా చేయలేదు, అందరికీ కూడా ఇచ్చేశారు. అంటే ఇటీవల మనకు వెరిఫికేషన్ చేసి 1,35,000 మందికి పైగా అర్హత వచ్చినా కానీ వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ మాకు అర్హత ఉందని చెప్పి ప్రభుత్వానికి విన్నవించారు. మళ్ళీ కూడా ప్రభుత్వం వారి బాధను అర్థం చేసుకుని వారికి మళ్ళీ కూడా అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించి, వారు అప్పీల్ చేసుకుపోయిన కూడా ప్రభుత్వమే అప్పీల్ చేసి, అధికారులు అప్పీల్ చేసి వారికి మళ్ళీ కూడా నోటీసులు ఇచ్చి ఆ నోటీసులు తీసుకుని మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్ళమన్నారు. ఈ వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారందరిలో కూడా ఇక్కడ ఏమైందంటే మనకు చాలామందిని తనిఖీ చేశారు. తనిఖీ చేసి ఇందులో కూడా మళ్ళీ కూడా అనర్హత వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అలాగే కంటిన్యూ అవుతుంది, అర్హత వచ్చి మళ్ళీ కంటిన్యూ అవుతుంది. కొంతమందికి ఏమైందంటే అనర్హత వచ్చింది. అనర్హత వచ్చినటువంటి వారిని కూడా పక్కన పెట్టకుండా ఈ ఫిబ్రవరి నెలలో యథావిధిగా వారికి పింఛన్ అయితే ఇచ్చేశారు. వాళ్ళ పింఛన్ వాళ్ళకు యథావిధిగా పంపిణీ చేసేసారు. ఏం కంగారు పడాల్సిన పని లేదు. మరి ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారంటే ఈ మార్చి లోపు పూర్తి స్థాయిలో ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలంతా కూడా పూర్తి చేసేసి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేది గుర్తించాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న కేబినెట్ మీటింగ్లో ఆదేశాలు చేశారు. కాబట్టి మనకు ఈ వచ్చే నెల కూడా ఎటువంటి పింఛన్ల కోత ఉండకూడదు, కోత ఉండదు. మరి మనకు ఏప్రిల్లో ఖచ్చితంగా ఈ పూర్తి స్థాయి అనర్హులను తొలగించేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి అప్పటి వరకు కూడా వికలాంగుల పింఛన్లకు కూడా ఎటువంటి డోకా లేదు. మీ పింఛన్లన్నీ కూడా యథావిధిగా మీకు వస్తూ ఉంటాయి. మీరు కూడా ఆ పింఛన్ అనేది ప్రతి నెల కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే గత నెల మీరు ఎవరైనా సరే పింఛన్ తీసుకోకుండా ఉంటే ఈ 2 నెలల పింఛను కూడా తీసుకోండి. ఇప్పుడు అవకాశం అయితే ఇచ్చింది, 2 నెలల పింఛన్ తీసుకోవచ్చు. అలాగే 3 నెలల పింఛను కూడా మీరు తీసుకునేటువంటి వెసులుబాటు అయితే ఉందన్నమాట మన ఏపీ రాష్ట్రంలో. మరి ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉండి ఈ యొక్క పింఛన్లకు మీకు అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకొని అలర్ట్గా ఉండండి. మరి ఈ యొక్క పింఛన్లను ప్రభుత్వం విడుదల చేసి దాని ప్రకారం మీకు కొత్త పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. కొత్త పింఛన్లకు కావాల్సిన దరఖాస్తులను ప్రభుత్వం అయితే మనకు స్వీకరించబోతోంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, కంగారు లేదు. మీకు పింఛన్లు అయితే యథావిధిగా వచ్చేస్తే ప్రస్తుతానికైతే పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. దయచేసి ఎవరి పింఛన్లు కూడా ఇక్కడ రద్దు చేయలేదని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అలాగే వాయిదా కూడా లేదు, మీ పింఛన్లు మీకు ఇచ్చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి వద్దే ఉండి ఈ పింఛన్లు అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి సమాచారం, ప్రభుత్వం అందించినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.